మరి యూదులు ఏం చేస్తున్నారంటే తమ యొక్క దాస్యములోంచి, రోమా ప్రభుత్వం నుంచి, లేక రోమీయుల యొక్క ఆ కష్టకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించడానికి దేవుడు ఒక రక్షకుణ్ణు పంపిస్తాడని వారందరూ నమ్మినటువంటి వారు ఉన్నారు. మరి ఒక విశేషమైనటువంటి రక్షకుడు గురించి, వారిని వారి యొక్క బాధల్లోంచి, ఇరుకుల్లోంచి, ఇబ్బందుల్లోంచి విడిపించగలిగినటువంటి రక్షకుని గురించి వారు ఎదురు చూస్తున్నప్పుడు దేవాదేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఆ రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినటువంటి వారు ఉన్నారు. సహోదరుడా, సహోదరి, యేసు ప్రభు యొక్క మరి బోధనలు, యేసు ప్రభు యొక్క మాటలు మానవ జీవితాన్ని స్పర్శించినటువంటివి ఉన్నాయి, మానవ జీవితాన్ని తాకినటువంటివి ఉన్నాయి. మరి అంతేకాదు, ఆయన చేసినటువంటి కార్యములు వీటన్నిటిని కూడా ఆ లూకా